హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వంట చేస్తూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడుతాను. అండ్ అలాగే ఈ రోజు వచ్చేసి గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా షాప్లో అయితే బిజీ బిజీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా పండుగ సీజన్. ఇంకా అందుకనే పప్పు చేస్తే నైట్ వర్క్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి పప్పు చేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి వడలు చేస్తున్నాను. ఇంకా దానికి చట్నీ అయితే పల్లీ చట్నీ అనమాట కాంబినేషను. ఇంకా పల్లి చట్నీ, వడలు అండ్ రైస్ కూడా ఇప్పుడు కడిగి పెట్టేశాను. కొంచెం నానిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. అండ్ ఇంకా పప్పు అయితే అవుతుంది. ఈరోజు అయితే నేను నా టార్గెట్ ఇంట్లో పనులన్నీ చేసుకొని షాప్కి వెళ్ళి ఒక సెవెన్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. మరి ఎన్ని స్టిచ్ చేస్తాను ఏంటి అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఇప్పుడైతే ఇదిగోండి చట్నీ అయితే ఇక మిక్సీ పట్టి తాలింపు కూడా వేసేసానండి. ఇప్పుడు నేను నైట్ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను చెప్పాను కదా, ఏంటి మినప్పిండి. ఇంకా దాంట్లో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్ సారీ ఏమంటారు కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడల్లాగా వేసేసుకుంటున్నాను నేనైతే. అండ్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నాకు అసలు వడలు వేయడానికి అసలు రాకపోయేటివండి, ఎందుకో తెలియదు, బాండికి బాగా అతుక్కుపోయేటివి. కానీ అసలు నేను చేసిన మిస్టేక్ అంటే ఏంటనేది నాకు తర్వాత అర్థమైంది. ఇంతకీ ఏంటి అంటే కొంచెం ఆయిల్ అనేది హీట్ అవ్వాలి, హీట్ అవ్వాలి ప్లస్ హీట్ అయిన తర్వాత వేసేసి ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అంటే ఒక టూ త్రీ మినిట్స్ వరకు కొంచెం అది కదపకూడదనమాట. అట్లా నేను ఏం చేసేదాన్ని అంటే వెంటనే కదిపేదాన్ని, దానివల్ల ఆ బాండికి మొత్తం అంటుకునేదనమాట. ఇంకా అలా నేను మిస్టేక్స్ అయితే చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతున్నాయి లేండి వంటలు అయితే. ఏంటక్క ఇన్ని రోజులు అయింది మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఇప్పుడు తెలుస్తున్నాయి నీకు వంటలు అని మీకు డౌట్ రావచ్చు. మనం చిన్నప్పటి నుండి చేసిందే లేదండి అసలు, ఏం వంటలు కానీ పొయ్యి దగ్గరికి పోయిందే లేదు. ఇంకా అలా అలవాటైందనమాట. మ్యారేజ్ అయిన తర్వాత అట్లా అట్లా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొంచెం పర్లేదుగా చేసుకుంటున్నాను అనమాట, ఇంకెవరిని అడగకుండా. ఇప్పుడు కూడా నేను ఎక్కువ మందికి చేయాలంటే చేయలేనమాట. ఓన్లీ మా ఫోర్ మెంబర్స్కి, ఇంకొక టూ త్రీ మెంబర్స్కి మాత్రమే చేయగలుగుతాను, ఎక్కువ మెంబర్స్కి అయితే చేయలేను.
ఇంకా మొత్తానికి నా స్టోరీ పక్కన పెడితే ఇప్పుడైతే వడల కోసం అయితే పిండి అయితే కలిపానని చెప్పాను కదా, వడలు అయితే వేసుకోవాలి. అండ్ అలాగే ఇంకా పక్కనైతే టీ పెడుతున్నాను. మా వారైతే ఇంకా నీ టిఫిన్లు ఏమో కానీ నాకైతే ముందు టీ ఇవ్వు అంటున్నారు. చెప్పాను కదా మా వారికి ముందు టీ ఇచ్చేస్తే చల్లబడిపోతారు, లేదంటే ఇంకా టీ ఇచ్చే వరకు ఇంకా అడుగుతూనే ఉంటారనమాట, టీ ఇవ్వు టీ ఇవ్వు అని చెప్పేసి. అందుకని టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది, చట్నీ అయిపోయింది, వడలు అయితే వేస్తున్నాను, టీ పెట్టేశాను. ఇంకా పప్పు కూడా అయిపోయింది, కానీ మనం పప్పు రుబ్బేసి ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే అనమాట. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే టైం అవుతుంది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వడలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి వడలు వేసాను అనుకోండి, వడలు తింటా ఉంటే నేనైతే పప్పు అయితే తాలింపు పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి.
మా పిల్లలు ఏంటో అండి, మా వారేమో నన్ను తిడతా ఉంటారు. ఏంటి అంటే పిల్లలకి మినప్పిండితోని, మినప్పప్పుతో చేసినవి వడలు కానీ, ఇంకా ఏవైనా మినప్పప్పుతో చేసినవి ఇట్లాంటి కొంచెం హెల్తీ ఫుడ్స్ ఇవ్వు అని చెప్పేసి. మా పిల్లలకేమో అలాంటివి అస్సలు నచ్చనే నచ్చవు. ఇంకా ఇలా ఎప్పుడైనా వడలు లేదా గారెలు చేసినప్పుడు అస్సలు సరిగ్గా తినరనమాట. మా వారేమో నన్ను తిడతా ఉంటారు, చెయ్యి చెయ్యి అని చెప్పేసి. నేను చేస్తేనేమో వాళ్ళు అసలు తినరు. ఇంక ఇప్పుడు ఇంత హడావిడిగా కంగారు కంగారుగా నేను పొద్దున్నే ఇవన్నీ చేస్తానా, వాళ్ళు అసలు రెండో ఏమో వడలు చెర్రెండు తిన్నారు. ఇంకా మిగిలినవి అసలు వద్దంటే వద్దన్నారనమాట. అట్లా చేస్తారు. ఇంకా దోశ ఇడ్లీలు అయితే తింటారు కానీ ఈ వడలు ఇలాంటివి అసలు తినరనమాట. మా జష్ అయితే మరీను అసలు డీప్ ఫ్రై ఐటమ్సే తినడనమాట. వాడికి ఏంటో ఏమో, నేను ఎంత ఆయిల్ లేకుండా చేశాను అని చెప్పినా కూడా అస్సలు వినడు. మరి అలాగే బయట ఫుడ్ తినకుండా ఉండాలి కదా, బయట ఫుడ్ అయితే తింటాడు. ఇంకా అట్లా ఉంటుంది ఏంటో కొంతమందికి. ఇంకా మా జష్ అయితే అట్లా ఉంటాడనమాట. ఇప్పుడైతే వడలు అయితే చేస్తున్నాను, వేడివేడిగా వాళ్ళకి చేసి ఇద్దామని చెప్పేసి. ఇంకా ఈ పప్పు అయితే ఇంకా రుబ్బేసి తాలింపు అయితే పెట్టేసేయాలి.
ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలిద్దరికీ మా వారికి కూడా లంచ్ బాక్సులు పెట్టేసి ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వెళ్తాను. ఇంకా ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత వ్లాగ్ అనమాట. అయితే షాప్కి అయితే టెన్ థర్టీకో ఏమో వచ్చానండి. వచ్చిన తర్వాత బ్లౌజులు అయితే కుట్టడం స్టార్ట్ చేశాను. ఈ బ్లౌజ్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోవచ్చింది. అయితే నేను వీడియో షూట్ చేసింది మాత్రం లెవెన్కో ఏమో అనుకుంటా, లెవెన్కో ట్వెల్వ్కో అండి, మర్చిపోయాను నేను. టైం అయితే చూపిస్తాను. ఈరోజు నా టార్గెట్ అయితే సెవెన్ బ్లౌజెస్ అని చెప్పాను కదా, నేను టెన్ థర్టీకి వచ్చాను. ఈ ఒక్క బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను రాగానే. తర్వాత ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. టూ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా వీడియో షూట్ చేయలేదు, చెప్పాను కదా టార్గెట్ మిస్ అవ్వకూడదు కదా. ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే ఇంకా కుట్టడం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఆ మూలలో ఉంటాము. అప్పటికే మధ్యలో మధ్యలో ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా ఇలా కుట్టేసాను అనమాట. ఇప్పుడు రెండు బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇది మూడో బ్లౌజ్ అనమాట. టైం అయితే చూపిస్తాను మీకు ఎంత అవుతుందో. చూసారు కదా, వన్ ఓ క్లాక్ అవుతుంది. నేను ట్వెల్వ్ అనుకున్నాను కానీ వన్ అయింది. ఆ మధ్యలో వేరే కస్టమర్స్ రావడం, వాళ్ళకు శారీస్ చూపించి వాళ్ళకి వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను అనమాట. ఇప్పుడు టైం అయితే వన్ అయింది కదా, కానీ నేను ఇప్పుడే బ్లౌజ్ అయితే స్టార్ట్ చేయట్లేదు. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇంక ఇవైతే తీసి పక్కన పెట్టేసి ఇంకా నేనైతే చైర్లో కూర్చున్నాను. ఇంకా చైర్లో కూర్చొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ అట్లా తీసుకున్నాను అనమాట. కొంచెం మెడ నొప్పి వస్తుంది కదా అని చెప్పేసి హెవీగా కుట్టినప్పుడు ఇంకా మెడ నొప్పి రాకుండా నేను అలా మెడని కొంచెం వెనక్కి ఇట్లా పంపేసి అలా కూర్చుంటాను అనమాట. ఎలా కూర్చున్నానో చూపిస్తాను చూడండి. ఇంకా ఇట్లా మీకు ఇలా కాదు కానీ వెనక్కి ఇట్లా వంచి కూర్చుంటాను అనమాట. అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే కూర్చున్నాను. ఇంకా ఆలోపు ఇంకో కస్టమర్స్ వచ్చి వాళ్ళు ఫాల్స్ అయితే అడిగారనమాట. వాళ్ళకి ఫాల్స్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడేసరికి కొంచెం టైం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను లంచ్కి అయితే వెళ్తాను.
ఇంకా టైం వచ్చేసి చూపిస్తాను చూడండి, వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే నేను వన్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే రిలాక్స్ అయ్యాను. ఇక ట్వంటీ సిక్స్కి అయితే స్టార్ట్ చేస్తున్నాను బ్లౌజ్ అయితే. అండ్ ఇది అయిపోయిన తర్వాత అప్పుడు లంచ్కి వెళ్తాను. లంచ్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత, ఇంటికి నుండి మళ్ళీ షాప్కి వచ్చిన తర్వాత ఏ టైం అయిందో కూడా చూపిస్తాను నేను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం టైం అయితే పట్టిద్ది కదా. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికి కూడా టైం ఎంత అవుతుందో మీకు చూపిస్తాను. ఇంకొక రెండు బ్లౌజులు అన్నా నేను కుట్టాలి అనుకుంటున్నాను. మరి ఏడన్నా కానీ ఏడు కుట్టగలుగుతానో లేదో తెలియదు. ఎందుకంటే కట్ చేసినవి మూడు ఉండే కాబట్టి ఫాస్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే ఇవి నిన్న నైట్ కట్ చేసి పెట్టుకున్నాను మూడు బ్లౌజులు, మీకు చూపించాను కదా నేను ఇటు వ్లాగ్లో. నాకు కట్ చేసినవి ఉంటే ఫాస్ట్గా కుట్టేస్తానండి. కట్ చేయడానికి టైం అంటే టైం పట్టిద్ది అని అంటే అట్లానే కాదు, కానీ ఇంకా కొంచెం నాకు బద్ధకం అనమాట కట్ చేయాలంటే. చూసారు కదా టూ ఫార్టీ సెవెన్ అవుతుంది. అంటే మధ్యలో మధ్యలో ఆగుతూనే నేను ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది కదా, టూ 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 ఫిఫ్టీన్కే టై అయిపోయినట్టుంది. దాదాపు టూ థర్టీ లోపే అయిపోయింది బ్లౌజు. నేను ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా నేనైతే ఈ ఫాల్స్ ఇవన్నీ కూడా పిండేసి ఆరేస్తున్నాను. కొన్ని అర్జెంటుగా ఉన్నాయన్నమాట. ఇక మా వారు ఒకవేళ తొందరగా వస్తే మా వారితోనే వేపిద్దామని చెప్పేసి ఇవి అర్జెంట్ ఫాల్స్. వేరేవైతే వేరే వాళ్ళకి ఇచ్చేసాను, వేరే ఒక అమ్మాయి కుడుతుంది ఫాల్స్, తనకి ఇచ్చేసాను. ఈ మూడు మాత్రం కొంచెం అర్జెంటు, కొంచెం మంచి ఏంటంటే దగ్గరుండి నేను మా వారితో వేపిస్తాను అనమాట. ఇంకా రెండు లైనింగ్స్ అయితే పిండాను కదా, అవి ఇప్పుడు కట్ చేసుకుందాం అనుకున్నాను కానీ కరెంటు పోతూ వస్తూ ఉందన్నమాట మళ్ళీ, ఎందుకో తెలియదు. ఇంకా అందుకని లంచ్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. లంచ్కి అయితే ఇంటికి వెళ్ళేసి ఇంకా తినేసి రావాలి. ఏ టైంకి వస్తారో చూద్దాము.
హాయ్ అండి, నేనైతే షాప్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత అయితే రాగానే నేనైతే వీడియో షూట్ చేయట్లేదు. ఒక టెన్ మినిట్స్ అయితే పడుకున్నాను. పడుకుని ఇప్పుడైతే అన్నం అయితే తినాలి. ఈరోజు అయితే మార్నింగ్ నేను గోంగూర పప్పు చేస్తాను. కొంచెం రైస్ గోంగూర పప్పుతో అయితే ఇప్పుడు తినేసేయాలి.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చి షాప్ దగ్గరికి వచ్చేసరికి నాకైతే ఫోర్ ఫిఫ్టీనో ఏమైందండి. దాదాపు త్రీ ఓ క్లాక్కి వెళ్ళాను నేను షాప్ షాప్ దగ్గర నుండి. త్రీ నుండి ఫోర్ ఫిఫ్టీన్ వరకు ఇంట్లోనే ఉన్నాను. పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడు షాప్ దగ్గరికి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఈ రెండు లైనింగ్స్ అయితే ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేద్దామంటే మాకు ఇంకా వేరే కస్టమర్ అయితే ఒకరు ఫోన్ చేశారనమాట.
డిజైన్స్ కోసము. ఇంకా తనతో మాట్లాడే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ అయిపోయింది టైము. ఇక అట్లా మాట్లాడి ఇంకా తర్వాత మళ్ళీ బ్లౌజులు కట్ కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు నా టార్గెట్ సెవెన్ బ్లౌజులు అన్నాను. మార్నింగ్ టైంలో త్రీనే కుట్టేశాను. చాలా టైం వేస్ట్ అయిపోయిందండి ఈరోజైతే. నిజంగా ఇంత టైం వేస్ట్ చేస్తాను అనుకోలేదు, రోజు ఇంత టైం వేస్ట్ చేస్తున్నాను. ఇంకా నాకు మా వారు ఎప్పుడైనా షాప్లో ఉన్నప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు మా వారు అంటారనమాట, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటి నువ్వు ఇంతసేపు మాట్లాడుతున్నావు కస్టమర్స్తోని అని చెప్పేసి, అంత టైం వేస్ట్ కదనే అని. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఒక్కొక్కసారి ఇంకా వాళ్ళు మాట్లాడుతుంటే మనం ఏం చేయలేం కదా, అలా అనమాట. మాట్లాడుతూ ఉండాల్సిందే. ఇప్పుడు చూసారా రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను. ఫైవ్ థర్టీ అవుతుందండి. నిజంగా నేను ఫోర్ థర్టీకో ఏమో వచ్చాను. వన్ అవర్ టైం పట్టింది. వన్ అవర్లో బ్లౌజులు కట్ చేశాను. ఇదిగోండి బ్లౌజులు కూడా కుట్టేశాను. రెండు బ్లౌజులు కంప్లీట్ చేశాను నేను కట్ చేసినవి. అయితే ఈరోజు నేను మొత్తం ఫైవ్ బ్లౌజులే కట్ చేశాను, అంటే ఫ్లై ఫైవ్ బ్లౌజులే కంప్లీట్ చేశానండి. నా టార్గెట్ సెవెన్ కానీ సెవెన్ కుట్టలేకపోయాను. చాలా టైం వేస్ట్ అయితే అయిపోయింది ఈరోజు. నాకు అస్సలు మంచి అనిపించలేదు, అనుకున్నట్టుగా కుట్టలేకపోయాను అని చెప్పేసి. చూసారు కదా ఎయిట్ అవుతుంది. ఇంకొక బ్లౌజ్ కూడా ఈజీగా కుట్టేసేయచ్చు, కానీ నాకు ఇక కుట్టాలనిపించలేదు. అక్కడ మైక్ సౌండ్స్ బాగా వస్తున్నాయండి. నిమజ్జనాలు ఎక్కువైపోయినాయి కదా, గణేష్ నిమజ్జనాలు సౌండ్స్తోని నాకు హెడేక్ వస్తుంది. ఇక వద్దులే అని చెప్పేసి ఇంటికి వెళ్దామని చెప్పేసి మా వారితోనంటే ఇక మా వారు వెళ్దాంలే అని అన్నారు. మా వారేమో ఒక త్రీ శారీస్కి ఏమో ఫాల్స్ పీకో చేశారు, ఇంకొక ఫోర్ శారీస్కి ఏమో ఓన్లీ పీకో చేశారనమాట కొంగులు. ఇంకా అవి చేస్తున్నారు, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక వెళ్దాము అని చెప్పేసి అన్నాను. ఇంకా మాకు ఈరోజు ఫ్రైడే, మా ఫ్రైడే రోజు గణేష్ నిమజ్జనం అని చెప్పేసి థర్స్డే రోజే మార్కెట్ పెట్టారు. ఇంక ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని షాప్ దగ్గర నుండి రావాలి. షాప్లో చూసారా ఎట్లా రచ్చ ఉందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.